ఒకేచోట తాము అభిమానించే హీరోలు, గాయకులు, క్రీడాకారులు, కళాకారులు ధరించిన దుస్తులు, వారు వాడిన వస్తువులను దగ్గరి నుంచి చూస్తే ఎలా ఉంటుంది? ఆ అనుభవం పొందాలంటే హాంకాంగ్లో జులియన్స్ వేలం సంస్థ ఏర్పాటు చేసిన ప్రదర్శనకు వెళ్లాల్సిందే. వేలం కోసం ఏర్పాటు చేసిన ఆ ప్రదర్శనలో మార్షల్ ఆర్ట్స్ యోధుడు బ్రూస్‌లీ ధరించిన బాక్సింగ్ గ్లౌస్, అద్దాల నుంచి మైఖేల్ జాక్సన్ ధరించిన డెనిమ్ జాకెట్ వరకు ఎన్నో ప్రదర్శనకు ఉంచారు.
హాంకాంగ్లోని ఓ షాపింగ్ మాల్లో ప్రపంచ ప్రఖ్యాత ప్రముఖులు బ్రూస్‌లీ, మైఖేల్ జాక్సన్ తదితరులు వాడిన వస్తువులు, వారు ధరించిన దుస్తులతో కూడిన ప్రదర్శన ఏర్పాటైంది. పసిఫిక్ ప్లేస్ షాపింగ్ సెంటర్లో జూలియన్స్ అనే సంస్థ ఈ ప్రదర్శన ఏర్పాటు చేసింది. హాంకాంగ్లో మొట్టమొదటిసారి లెజెండ్స్ ఇన్ మోషన్ పేరుతో ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వేలంపాటకు ముందు ప్రముఖులు వాడిన వస్తువులు, దుస్తులను చూసేందుకు సందర్శకులకు అవకాశం కల్పించారు. ప్రముఖ మార్షల్ ఆర్ట్స్ యోధుడు Bruce Lee, king of pop Michael Jackson, ప్రముఖ గాయని టేలర్ స్విఫ్ట్, ప్రఖ్యాత బాస్కెట్బాల్ క్రీడాకారుడు లెబ్రాన్ జేమ్స్ వాడిన వస్తువులు, ధరించిన దుస్తులు ఈ ప్రదర్శనలో ఉంచారు. ఈ ఎగ్జిబిషన్లో తన వేగంతో 1 ఇంచ్ పంచ్ వంటి అద్భుతాలు చేసిన బ్రూస్‌లీ సాధన చేసిన వస్తువులు, సినిమాల్లో ఆయన ధరించిన దుస్తులతో పాటు ఇతర వస్తువులను ప్రదర్శిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా సంగీత అభిమానులు ఉర్రూతలూగించిన king of the pop Michael Jackson ధరించిన దుస్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తన పాటలో యువతను ఆకర్షించిన కొరియన్ పాప్ గ్రూప్ BTS ధరించిన వస్త్రాలు, ప్రముఖ బాస్కెట్బాల్ క్రీడాకారుడు లెబ్రాన్ జేమ్స్ ధరించిన జెర్సీ, ప్రముఖ గాయని టేలర్ స్విఫ్ట్ వేసుకున్న బంగారు రంగు బూట్లు, టోపీ సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. లెబ్రాన్ జేమ్స్ ధరించిన జెర్సీ 8 కోట్ల రూపాయలకు పైగా అమ్ముడవుతుందని వేలంపాట నిర్వాహకులు అంచనా వేశారు. మైఖేల్ జాక్సన్ ధరించిన డెనిమ్ జాకెట్ 83 లక్షల నుంచి కోటిన్నరకు పైగా ధర పలకవచ్చన్నారు. టేలర్ స్విఫ్ట్ ధరించిన బూట్లు, టోపీ లక్షల్లో పలకనుందని అంచనా. ఆన్లైన్ బిడ్డింగ్ ప్రారంభమైందని, ఈ నెల 28న షాంగ్రీలాలో ప్రత్యక్ష వేలం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.